లూకా సువార్త 2వ అధ్యాయం 11, 12, 13. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకై పుట్టియున్నాడు. ఈయన ప్రభువైన యేసుక్రీస్తు. దానికిదే మీ ఆనవాలు. ఒక శిశువు పొట్టి గుడ్డలతో చుట్టబడి ఒకని తొట్టిలో పండుకొనుండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతను కూడెను.
లూకా సువార్త 2వ అధ్యాయం 14, 15. సర్వోన్నతమైన స్థలములలో దేవుని మహిమయు ఆయనకు ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగునుగాక అని దేవుడు స్తోత్రము చేయుచుండెను. ఆ దూతలు తమ యొద్ద నుండి వెళ్ళిన తర్వాత గొర్రెల కాపరులు, జరిగిన ఈ కార్యము ప్రభు మనకు తెలియజేసి ఉన్నాడు. మనము బెత్లెహేము వరకు వెళ్ళి చూచి వద్దాము రండని ఒకనితోనొకడు చెప్పుకొనిరి.
ఏలయనగా శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహింపబడెను. ఆయన భుజము మీద రాజభారము. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అని పేరు పెట్టబడును.
Happy Christmas. గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతులను గూర్చి విన్నవారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. అయితే మరియ ఆ మాటలన్నీ తన హృదయములో తలపోసుకొనుచు భద్రము చేసుకొనెను.
లూకా సువార్త 1వ అధ్యాయము 26, 27, 28. ఆరవ నెలలో గాబ్రియేలను దేవదూత గలిలయలోని నజరేతను ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపను ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియ. దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని
దయప్రాప్తురాలా, చెప్పెను.
ఈయనే వలన యేసుక్రీస్తు. లూకా 2.
లూకా
సువార్త 1వ అధ్యాయము 31, 32. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టెదవు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చెను.
29, 30, 31. ఆమె ఆ మాటకు బహు తొందరపడి శుభవచనమేమిటో అని ఆలోచించగా దూత, మరియా భయపడకుము, మరియా భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టెదవు.
లూకా సువార్త 1వ అధ్యాయం 33, 34. ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలును. ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్పెను. అందుకు మరియా, నేను పురుషుని ఎరుగని దానినని ఇదెలాగు జరుగునని దూతతో అనగా, దూత పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చెను.
వందనాలండి. Happy Christmas. లూకా సువార్త 1వ అధ్యాయం 35, 36. సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధాత్మ మీద దేవుని కుమారుడు అనబడును గనుక మరియు నీ బంధువురాలు ఎలిజబెత్ కూడా తన వృద్ధాప్యమందు దావీదు ఒక కుమారుని గర్భము ధరించి ఉన్నది. గొడ్రాలగున ఆమెకి ఇదే
అధ్యాయం 37, 38. దేవుడు చెప్పిన ఏ మాటైనా నిరర్థకముగా కానేరదని ఆమెతో చెప్పెను. అందుకు మరియా, ఇదిగో ప్రభువు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగును గాక. ఆమేన్. అంతటా దూత ఇదిగో ఆమె వద్ద నుండి వెళ్ళెను.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఆయన భుజము మీద రాజ్యభారం ఉండును. ఆలోచనకర్త, ఆశ్చర్యకరుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఆమేన్.
క్రిస్మస్. లూకా సువార్త 1వ అధ్యాయం 42, 43, 44. స్త్రీలలో నీవు ఆశీర్వదించబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదించబడును. నా ప్రభువు తల్లి యొద్ద వచ్చుట నాకెలాగు ప్రాప్తించును? ఇదిగో నీ శుభవచనము నా చెవిన పడగానే నా గర్భంలోని శిశువు ఆనందంతో గంతులు వేసెను.
కొండగా కుమ్మర సీమోను కోవూరికి త్వరగా వెళ్ళి ఎలిజబెతుకు వందనము చెప్పు.
This very day in David's town your Savior was born, Christ the Lord. And this will what prove it to you.
మత్తయి సువార్త 1వ అధ్యాయం 18, 19, 20. యేసుక్రీస్తు జనన విధమెట్లనగా, ఆయన తల్లి అయిన మరియ యోసేపు ప్రదానము చేయబడిన తరువాత వారికము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతి ఆయెను. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొందక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభువు దూత అతని స్వప్నమందు అతని ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది.
1, 31 and 32 verses. Then the angel said to her, "Do not be afraid, Mary, for you have found favor with God. And behold, and you will conceive in your womb and shall bring forth a son, and shall call him Jesus." Thank you. Chapter 2, 8 to 11. And there were in the same country shepherds living in the field, keeping watch over the flock by night. And the angel of the Lord came upon them and said, "Do not be afraid. Do not be afraid. Do not be afraid. I bring you good tidings of great joy. And for you born in today in the city of David a Savior who is Christ the Lord."